మన వెనకాల కనపడుతున్న పొలంలో దాదాపు రెండు వేలకు పైగా బాతులు ఉన్నాయి. ఈ రెండు వేలకు పైగా బాతులను మూడు వందల కిలోమీటర్ల దూరం కంటే ఎక్కువ ప్రయాణించి ఆహారం కోసం వాటిని మేపుతున్నటువంటి Mallaiah గారు మనతో పాటు ఉన్నారు. వీరి సొంత గ్రామము గతంలో ప్రకాశం జిల్లా, ప్రస్తుతం Nellore జిల్లాలోని కందుకూరు సమీపంగా ఉన్నటువంటి ఒక పల్లె. అక్కడ నుంచి వందల మంది ఇట్లా బాతులను తీసుకొచ్చి ఎక్కడ వరి కోతలు జరుగుతుంటాయో అక్కడ వాటిని మేపుతూ ఉంటారు. ప్రస్తుతం Nalgonda జిల్లా మిర్యాలగూడ చుట్టుపక్కల ప్రాంతాల్లో వీళ్ళు ఉన్నారు. పిల్లలను తీసుకొచ్చి ఐదు నెలల పాటు పెంచితే రెండు సంవత్సరాల పాటు గుడ్లు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. రోజుకు ఒక గుడ్డు పెడుతుంది అని చెప్తున్నారు. ఈ గుడ్లను అమ్ముకోవడమే వీరి ప్రధాన జీవన ఆధారము. అయితే ఈ గుడ్లు అన్నిసార్లు బాతులు పెట్టవు. ఆహారం బాగున్నప్పుడు, వాతావరణం సహకరించినప్పుడు, ఆరోగ్యం బాగున్నప్పుడు మాత్రమే రోజుకు ఒక గుడ్డు పెడుతుంది. గుడ్లు ధరలు ఒకసారి మూడు రూపాయలు నాలుగు రూపాయల వరకు ఉంటాయి. కానీ కొన్నిసార్లు పూర్తిగా పడిపోతుంటాయి. ధర బాగున్నప్పుడు మంచి ఆదాయమే వస్తుంది. రాత్రి పగలు తేడా లేకుండా ఎండా వాన కష్టాన్ని భరిస్తూ పని చేసుకోవాల్సి ఉంటుంది. పర్వాలేదు, కొన్నిసార్లు మంచి ఆదాయమే వస్తుంది, కొన్నిసార్లు మాత్రం సరైన ఆదాయం రాదు అనేది Mallaiah గారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది.